హే my dear friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. I'm sorry, please forgive me, thank you, I love you. Ho'oponopono money manifestation ఉచిత కోర్సు పార్ట్ నంబర్ 5కి స్వాగతం అండి. నేను ఈసారి కొత్త కొత్త టాపిక్తో వచ్చాను. Amma Edutech Mindpower Creationsకి స్వాగతం. Welcome back to my YouTube channel part number 5. What are powerful tips for money manifestations. మన గాంధీ తాతగారు ఉంటారు కదండి, మన కరెన్సీ మీద, డబ్బుల మీద. ఆ గాంధీ తాతను ప్రేమించండి. గాంధీ తాతను ప్రేమిస్తే ఆటోమేటిక్గా అయ్యే డబ్బులు వస్తాయి. ఈరోజు మీకున్న సమస్య ఒక టిప్పు చెప్తున్నానండి. మీకేమైనా సమస్యలంతా ఒక పేపర్ మీద రాసి దాన్ని భూమి లోపల చెట్టు దగ్గర పెట్టండి. పాతి పెట్టి చెట్టుకి వెళ్ళి హగ్ చేసుకోవాలి. మీ సమస్యనంతా చెట్టుకి ఇవ్వండి. అంటే సపోజ్ చూడండి, ఇప్పుడు మన జాబు చేస్తూ ఉంటాం. జాబులో మన బాసు మన మీద గట్టిగా అరుస్తాడు. ఏంటి ఇలాగా అన్నీ అరుసుకొని మన మైండ్ అంతా ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. ఆ రోజంతా మన మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. డిస్టర్బ్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే, మీరు ఇంటికొచ్చి చక్కగా ఎవరి మీద మీరు దాన్ని ఒక సమస్యను రుద్దబాకండి. ఎవరి మీద ఇంకోళ్ళ మీద అరవటం కానీ ఏం చేయబాకండి. ఇంట్లో కుటుంబ సభ్యుల మీద కూడా అరవద్దు. అలాగే భార్యాభర్తలు సమస్యలు ఉన్నా కానీ, గొడవలు ఉన్నా కానీ అన్నీ ఏం చేస్తారంటే, మీకు డబ్బులు రావట్లేదు, డబ్బులు సంపాదించాలి, డబ్బులు అనుకుని సాధించలేకపో అన్న ఆ సమస్యలన్నీ మీరు ఒక పేపర్ మీద రాయండి. ఒక పేపర్ మీద రాసి దాన్ని భూమి లోపల మన భూమాత, మన పంచభూతాలు అంటారులే, పంచభూతాల్లో భూమి ఒక భూమాత అంటారు. ఆ భూమాతకి ఎంతో మన నెగెటివ్ ఎనర్జీ అంతా తీసుకొని మనకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తది. లోపల పాతి పెట్టేసి చెట్టుకి వెళ్ళి హగ్ చేసుకోవాలి. ఒక పార్క్ కానీ, మీ ఇంటి దగ్గర చెట్లు కానీ, పెద్ద చెట్లు కానీ వెళ్ళి ఆ సమస్యను మీకు వెళ్ళి అంతా చెట్టుకి చెప్పండి. అంటే మనసులో అనుకోండి, లేకపోతే ఇలాగ నేను ఇలాగా మా బాస్తో ఇలాగ అయింది అన్నీ మీరు మనసుతో అనుకున్న సమస్యలన్నీ చెప్పండి. ఆ చెప్పుతుంటే లేడీస్ చూడు, మన లేడీస్ కూడా మా పిల్లలు సరిగ్గా చదవట్లేదు అనుకుంటారు. ఆ చదవట్లేదు, లేదా హస్బెండ్తో సరిగ్గా రిలేషన్షిప్ లేదని, డబ్బులు సమస్యలని అన్నీ పేపర్ మీద రాసుకొని ఆ భూమాతలో దాచిపెట్టండి. దాచిపెట్టి ఒక మీ ఇంటి చెట్టు లేదనుకోండి, మీ ఇంటి దగ్గర ఏమన్నా చెట్టు కొమ్మలు చిన్న చిన్న కుండీలు ఉంటాయి. వాటిని కూడా పెట్టి పాతిపెట్టి వాటికి చిన్న ఎక్కడైనా పార్క్కి వెళ్ళినప్పుడు అప్పుడు చెట్టుని కట్ చేసుకొని మీ సమస్యలన్నీ చెప్పండి. అలాగే ఇంకో పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే దాన్ని అగ్నికి ఇవ్వాలి. అగ్ని అంటే ఇప్పుడు మన పంచభూతాలు ఉంటాయి. గా అగ్ని దేవుడు అంటారు కదా! ఫైర్. దాన్ని తయారు చేసి ఇలాగే ఇంకో పేపర్ మీద ఈ సమస్యలు రాసి పెట్టండి. రాసి అగ్నితో కాల్చివేయండి. ఆ బూడిదని గాలిలో వదిలేయండి. ఇలా చేస్తే మీ మనసంతా తేలిగ్గా అవుతది. ఇది ఎప్పటినుంచో వస్తున్న ఆచారం. మనకు తెలియక చాలా ఇది నేను చేశాను. మా బాస్‌తో సమస్యలొచ్చినప్పుడు నేను చాలా అలాగే చేశాను నేను. చాలా మనసంతా తేలిగ్గయిపోతుంది. పేపర్ మీద రాసి మీకు కళ్ళెంట నీళ్ళు కూడా వస్తుంటాయి. అన్నీ రాసి పెట్టేయండి. రాసేసి ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ రాసి మీరు ఒక ఒంటరిగా కూర్చొని రాసి ఆ పేపర్ మీద రాసి దాన్ని తీసేసి చక్కగా కొవ్వొత్తుంటే కొవ్వొత్తు, పసుపు రంగు కలర్ కొవ్వొత్తు మీద కాల్చేసి దాన్ని పడేయండి. అలాగే చెట్టులో చెట్టులో పాతిపెట్టండి. ఇలా నేను రోజుకో టిప్స్ ఇస్తుంటాను వారం, వారం. మీరు ఇయన్నీ ఫాలో అవుతుంటే మీకు అనుకున్నయన్నీ సాధిస్తూ ఉంటారు. మీరు అనుకున్నయన్ని సాధించి ముందుకెళ్తూ ఉంటారు. అలాగే హోపోనోపోనో టెక్నిక్ ద్వారా మనం మనీని అట్రాక్షన్ చేయొచ్చు. ఎలాగంటే I'm sorry money, మనకి ఓ మంత్రం ఉంది కదా! I'm sorry money, please forgive me money, thank you money and I love you money. అలాగా 4 స్టేట్మెంట్స్ చదువుతూ ఉండండి. ఎన్ని సార్లంటే మీ ఇష్టం. 11 టైమ్స్ చదవండి. 11 టైమ్స్ చదివి రోజుకి 2 పూటలు చదవండి. అలాగే 108 సార్లు చేస్తే ఇంకా పవర్‌ఫుల్లు. మీ అనుకున్న సమస్యలన్నీ తీరుతాయి. మీకు కావాల్సిన డబ్బులన్నీ వస్తూ ఉంటాయి. గ్రేట్‌ఫుల్ మీరు అలాగా. ఇది ఒక హవాయియన్ టెక్నిక్ నేను ముందే చెప్పాను. చాలా ఎఫెక్టివ్‌గా ఉంటుంది. నేను చేశాను. నేను సాధించాను. నేను అనుకున్నది సాధించాను. మీరు కూడా సాధించండి. మీ సంతోషమే నా సంతోషం. అనుకున్నయన్నీ మీరు అనుకున్నయన్ని ముందుకెళ్ళండి. ఇలాగే చేస్తూ ఉంటే మీకు అనుకున్నయన్నీ జరుగుతూ ఉంటాయి. Thank you. Thank you my dear friends. Video చూసినందుకు please like and share my video, subscribe my video. Thank you friends. Thank you. Thank you friends.